ఒకప్పుడు బాగా కరడుగట్ట క్రిస్టియను, జీసస్ అని చెప్పి క్రాస్ చేసి ఇప్పుడు పూర్తిగా దరిద్రం నుంచి బయటకు వచ్చి మంచిగా అయ్యప్ప మాల వేశారు. ఓకే, మరి మానేసినప్పుడు దేవుడు నమ్ముకోలేదంటే మరి ఇక్కడ హిందుత్వంలో దేవుళ్ళు లేరా? రాముడు దేవుడు కదా, కృష్ణుడు దేవుడు కదా, వీళ్ళు దేవుళ్ళని మీకు అనిపించలేదా? ఆయనే దేవుడు అని మీకు ఎలా అనిపించింది?
అందరూ చెప్తున్నారు కదా దేవుడు గొప్పవాడే దేవుడు అని.
అందరు చెప్తున్నారు అంతే. ఓకే సరే, ఇప్పుడు మీరు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు అంత ఈజీగా వదిలిపెట్టరు. ఫోన్ చేసి ఏందమ్మా చర్చికి రాలేదా అలా ఏం బెదిరించలేదు కదా.
అన్నీ
సరే, ఇప్పుడు మీకు అందులో ఉన్నప్పుడు బాగుందా, బయటకు వచ్చినప్పుడు బాగుందా? అసలు ఆ యేసుకి ఈ దేశానికి సంబంధం లేదు. అది కూడా మీరు పుస్తకం చదివితే ఆయన ఒక ఇజ్రాయెల్ దేశానికే వచ్చాడనమాట. అది మీకు చదివితే అర్థమవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ఈ యొక్క జై శ్రీరామ్ జెండాను ఖచ్చితంగా మీరు తీసుకోండి, మీరు ఖచ్చితంగా బయట పెట్టుకోండి. ఓకేనమ్మా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. తర్వాత అసలు యేసు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు, ఈ కాన్సెప్ట్స్ ఉన్నాయి. పాస్టర్ ఎలా భయపెడతారు, యేసు ఆత్మఘోష ఏంటి అనేది, ఇవన్నీ కూడా చిన్నపిల్లలే కానీ కామన్ వాళ్ళు కానీ అందరికీ ఈజీగా అర్థమయ్యేటట్టు ఈ పుస్తకం రాశాను. కాబట్టి ఈ పుస్తకము మీరు మీ పిల్లలకు అందరూ ఒకసారి తీసుకొని చదవండి, అందరికి ఇవ్వండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మీ ఇంటికి thank you so much Anil గారు. ఇప్పుడు ఈ వీడియో కింద అందరూ ప్రవీణ్ జై శ్రీరామ్ అనే కామెంట్లు కాదు, అనిల్ గారు జై శ్రీరామ్ అని, ఎందుకంటే ఈ ప్రోత్సాహం అనిల్ గారిదే. ఇప్పుడు ఇంత దూరం వచ్చి వాళ్ళ ఇంటర్వ్యూ కూడా ధైర్యంగా ఇవ్వడానికి, వాళ్ళు బయటికి రావడానికి కానీ ఎంతో కొంత అనిల్ గారి కూడా ప్రోత్సాహం ఉంది. సో ఖచ్చితంగా జై శ్రీరామ్ అనిల్ గారు, జై శ్రీరామ్ అనిల్ గారు అని చెప్పేసి ఖచ్చితంగా మీరు కింద కామెంట్లు చేయండి.
జై శ్రీరామ్ అండి.
ఇప్పుడు నా పేరు కాదు, అనిల్ గారు కామెంట్ చేయండి, ఓకేనా? Thank you so much.
మీ మీరు ఉండడం వల్లనే ఇది అంతా సక్సెస్ అవుతుంది.
లేదు లేదు, నేను ఉన్నా, నేను కేవలం గాలిపటం అయితే దారం అనిల్ గారు.
లే
నమస్కారం అండి, welcome to Telugu ex christian YouTube channel. Anil గారు ముందుగా కంగ్రాచులేషన్స్. ఇప్పుడు ఈ ఏరియాలో ఇద్దరు క్రైస్తవుల నుంచి బయటకు వచ్చి బయటకు రావడమే కాకుండా వాళ్ళు మళ్ళీ మాలలు కూడా వేశారు.
thank you అండి.
సో అసలు వాళ్ళు ఎలా వెళ్ళారు ఎలా అనేది ఇక్కడ చాలా మంది అమాయకంగా ఉన్నట్టు తెలిసింది. ఇప్పుడు వీళ్ళు కాకుండా ఇంకా ఎవరన్నా బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారా?
ఆ, ఇంకా అయితే నాకైతే అప్డేట్ లేదు, ఏమన్నా ఉంటే మీకు ఇన్ఫార్మ్ చేసేస్తాను.
సరే, ఖచ్చితంగా ఇప్పుడు మనం వీళ్ళ ఇంటర్వ్యూ తీసుకుందాం. ముందుగా వీళ్ళ ఇంటర్వ్యూ తీసుకుందాము. వాళ్ళు ఇంటర్వ్యూ ఇస్తున్నారు కదా, ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాం, ఓకేనా?
అవును ఇస్తాను, మాట్లాడదామండి. ఓకే రైట్ అండి.
ఓకే స్వామి, అంటే మీరు ఫస్ట్ హిందూలోనే పుట్టి ఉన్నారు కదా, మధ్యలో మీరు చర్చికి వెళ్ళారు కదా, అంటే ఏ సందర్భంలో మీరు చర్చికి వెళ్ళవలసి వచ్చింది?
నమస్కారం అండి. ఫస్ట్ హ్మ్. అంటే ఒకరి వల్ల ఇట్లా మాకు చర్చ్‌లో వెళ్ళినట్టు తెలిసింది.
అంటే చర్చికి అంటే ఎవరో చెప్తే మీరు వెళ్ళారా?
హ్మ్.
మీరు చెప్పారా?
హ్మ్. చెప్పారు ఇట్లా తెలుసుకోండి మంచిది అని చెప్తే, ఇట్లా వారం వారం చర్చికి పోతూ ఉండేటోళ్ళం.
ఓకే.
అక్కడికి వెళ్ళినాక ఆడేం ఉండదు. ఇట్లా కానుక చేపించుకుంటారు. బయటికి వెళ్ళి ఇట్లా అందరికి ఇట్లా సేవ చేయాలి అని చెప్పి చేపిస్తారు. దానివల్ల మనకి ఇంకా అలవాటు అయిపోయింది.
ఓకే ఓకే అంటే మీరు చర్చికి వెళ్ళిన తర్వాత ఈ హిందూ పటాలు అన్ని తీసేశారా?
దానివల్ల ఇబ్బంది అయిపోయింది నాకైతే. తర్వాత హ్మ్. ఫస్ట్ నుంచి లేదు ఇంకా. మనకి హిందూ పడ్డారు తీసేసినాం.
అంటే వెళ్ళిన తర్వాత అన్ని తీసేశారు, పడేశారు.
హ్మ్.
ఓకే.
ఫస్ట్ నుంచి పెట్టలే ఇంకా. ఇంకా పై ఫస్ట్ నుంచి మనం హిందూసే కదా!
అవునవును.
తర్వాత ఇంకా ఇందులో నేర్చుకుందాం మంచిది నేను అనుకున్నాను. బాపం చేసుకుంది మా వైఫ్.
తర్వాత వెళ్ళాక అని ఇబ్బంది అయిపోయేది.
మీరు కూడా బాప్తీసం తీసుకున్నారా?
నేను తీసుకోలేదు, నేను ఇంకా తీసుకోలేదు.
ఓకే.
తీసుకున్న మూమెంట్లోనే మనకి ఇట్లా మాలేసుకొని ఇంక దేవుడి గురించి మనకి గుళ్ళు వెళ్తే తెలిసింది నాకు, ఇది మన హిందూస్ అని తెలుసుకున్నాను.
ఓకే
తెలుసుకున్న తర్వాత ఇంకా వీళ్ళు చేసేదానికి నాకు నచ్చలేదు.
ఓకే.
అట్లా
అంటే పాస్టర్లు బయలుపెట్టరు కదా, ఫోన్లు చేసి దేవుడు నమ్ముకోవాలి, రాకపోతే ఏదో చేస్తారని చెప్పి భయపడతారు కదా.
అట్లా మనకేం చెప్పరు. కానీ వాళ్ళు చెప్పే విధానం అంటే ఇట్లా బయటికి అంత పేపర్లు ఇవ్వండి, మళ్ళీ చర్చ నుంచి రావాలి, కలుపుకోవాలి అని చెప్పి చేస్తారు.
ఓకే. అందరు కలుపుకోవాలి, హిందువులు కలుపుకోవాలి, అంటే మత మార్పిడి చేయాలని చెప్పి వాళ్ళ కాన్సెప్ట్.
అట్లా అంటే ఎక్కువ చేసేటోళ్ళు, ఒక ఊరికి వెళ్ళి ఇట్లా చేసేటోళ్ళు.
ఓకే ఓకే.
అది నేను తెలుసుకున్నాను కాబట్టి మన హిందూస్ నుంచి వాళ్ళు రావాలి.
మొత్తం ఎన్ని సంవత్సరాలు చర్చిలో ఉన్నారు స్వామి?
నేను మొన్న మొన్న ఒక two years back వెళ్ళిన తర్వాత నేను బాపం తీసుకోలేదు, తీసుకోలే
two years back వెళ్ళారు, బాప్తిసం తీసుకోలేదు, మీరు పూర్తిగా చర్చి నుంచి బయటకు వచ్చేసారు. ఇప్పుడు బయటకు వచ్చిన సంతోషంగా ఉందా స్వామి?
వచ్చేసిన బయటికి. సంతోషం ఉంది. మనం మాలేసిన తర్వాత గుళ్ళు పోతామని తెలిసింది, వెళ్తున్నాను. మన ఇట్లా ఉంది హిందూస్, ఇట్లా బొట్టు పెట్టుకొని ఇట్లా ఉందని చెప్పి నాకు అనుకున్నాను.
ఓకే.
కొంచెం మంచిగా ఉంది నాకు.
ఓకే ఓకే అండి. ఇప్పుడు చాలా సంతోషమైన విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఎక్కువగా వెళ్ళలేదు, మొత్తము మీ మిసెస్ గారు వెళ్ళినట్టు అర్థమైంది స్వామి.
వెళ్ళింది మనం చెప్పుకునే విధానం చెప్పినాము మాసంకి, నా మాట విన్నారు, వేయించారు.
సో ఓకే. ఎందుకంటే ఈ యొక్క ఈ మతం మారిపోయిన వాళ్ళు ఎక్కువ ఆడవాళ్ళే చిక్కుంటారు. మేడం ఒకసారి మీరు చెప్పగల చెప్తారా? సరే స్వామి. అదండి, ఇప్పుడు రమేష్ స్వామి గారు వచ్చేసి మొత్తము తను క్రైస్తవులకి వెళ్ళడానికి గల కారణం వచ్చేసి వాళ్ళ మిసెస్ గారే. నమస్కారం అమ్మ.
హ్మ్.
అంటే మీరు మీ భర్త గారిని మీరే చర్చికి తీసుకెళ్లారు కదా, అంటే మీరు ఫస్ట్ నుంచి హిందువులా, ఫస్ట్ నుంచి క్రైస్తవులా?
ఫస్ట్ నుంచి అంటే నమ్ముకోలేదులే.
ఫస్ట్ నుంచి మీరు నమ్ముకోలేదు, ఫస్ట్ నుంచి మీరు హిందువులేనా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఈ మధ్యనే చర్చికెళ్ళాం మేము.
ఈ మధ్యనే మీరు చర్చికి వెళ్ళారా?
నేను దగ్గర దగ్గర ఏడు సంవత్సరాల నుంచి చర్చికెళ్తున్నా.
మీరు ఏడు సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నారు. మరి చర్చికి వెళ్తూ హిందూ గుళ్ళకు కూడా వెళ్తున్నారా ఇప్పుడు?
చర్చికి వెళ్తున్నా. ఆహా! వెళ్తున్నా. ఇప్పుడు వెళ్తున్నా.
ఓకే. అంటే మీరు ఎన్ని సంవత్సరాల పాటు, అంటే మీరు ఫస్ట్ హిందువులోనే పుట్టారు కదా, చర్చికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది?
హ్మ్. ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే ఇంక వాళ్ళు వాళ్ళు చర్చికి వెళ్తున్నారు కదా! అట్టా నాకు అలవాటే వెళ్ళా.
ఎవరో ఒకరు చెప్తే వాళ్ళు వీళ్ళు చెప్తే వెళ్ళారు.
హ్మ్.
సరే, మీరు చర్చికి ఏడు సంవత్సరాల పాటు వెళ్ళారు కదా, ఈ ఏడు సంవత్సరాలలో ఎప్పుడన్నా గుడికి వెళ్ళడం లాంటివి చేశారా?
హ్మ్. ఆ! చేయలే.
బొట్టు పెట్టుకోవడం లాంటివి చేశారా?
చేయలే.
ఇప్పుడు చక్కగా బొట్టు పెట్టుకున్నారు, అమ్మవారిలాగా బాగున్నారు కదా, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ బొట్టు తీయాల్సి వచ్చింది, ఇంటి బయట ముగ్గు కూడా చెరిపేయాల్సి వచ్చింది కదా. ఇంటి బయట ముగ్గు ఉండదు, ఇంట్లో ఇంట్లో దేవుడి పటాలు ఉన్నాయి అప్పుడు మీరు చర్చికి వెళ్తున్నప్పుడు? ఇప్పుడు ఉన్నాయా?
ఆ! ఇప్పుడు
ఓకే. అప్పుడు మీరు తీసేసారా ఎట్లాగా?
తీసేయలేదు. మా అత్త వాళ్ళ నుంచి బయటకు వచ్చేసాక ఇంగా అప్పటి నుంచి పూజ చేయలే నేను.
ఓకే.
మానేసిన.
మీరు బాప్తిజం కూడా మీరు తీసుకున్నారా?
నేను తీసుకున్నా ఐదు సంవత్సరాలు తీసుకున్నా.
ఐదు సంవత్సరాలు బాప్తిజం తీసుకొని మీరు చర్చికి వెళ్తున్నప్పుడు మీరు కానుకలు ఇచ్చేవాళ్ళ, దశంభాగాలు అవన్నీ?
తీసు ఆ! ఇచ్చాడు. అంటే కానుకేమంత కాదు కానీ ఆదివారం రోజు కానుక ఇచ్చేటోళ్ళం అంతే.
అదే రోజు మీరు కానుకలు ఇచ్చేవారు.
అంతే.
అంటే మీ సంపాదనలో పది శాతం ఇవ్వడం అట్లా ఏం లేదు.
ఆహా! ఏమి ఇయ్యలే.
ఓకే. అట్లా మొత్తం ఏడు సంవత్సరాల పాటు వెళ్ళారు.
ఇయ్యలే.
ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు ఎంతమంది?
ముగ్గురు పిల్లలు.
ఇప్పుడు ముగ్గురు పిల్లలు కూడా అప్పుడు మీ మీతో పాటు చర్చికి తీసుకెళ్లారా?
హ్మ్.
ఇప్పుడు ఆ పిల్లలు కూడా మానేసినట్టేనా?
పిల్లలు గిట్ల వెళ్తలే.
అప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళలేదా?
అప్పుడు వచ్చినారు నా ఎమ్మటే.
అప్పుడు మీతో పాటు వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఓకే. ఇప్పుడు మీరు ఈ క్రైస్తవంలో నుంచి మీరు ఎట్లా బయటకు వచ్చారు?
వచ్చి మా ఆయనకి స్వామికి ఇష్టం లేకపోతే స్వామి ఇంకా తాత వాళ్ళ గురించి వాళ్ళు ఫస్ట్ నుంచి దేవుణ్ణి నమ్మలేదు కదా, ఇంక మేము పూజలుగా చేసింది ఫస్ట్ నుంచి, నువ్వు ఎందుకు మధ్యలో మానేవు, ఇప్పుడు నువ్వు మానేసేసే అంటే ఇంకా స్వామి కోసం మానేసేసాను.
అవును, ఓకే, అంటే మీ భర్త గారి కోసమే మానేశారు.
మానేసి
మరి మానేసినప్పుడు దేవుడు నమ్ముకోలేదంటే మరి ఇక్కడ హిందుత్వంలో దేవుళ్ళు లేరా? రాముడు దేవుడు కదా, కృష్ణుడు దేవుడు కదా, వీళ్ళు దేవుళ్ళని మీకు అనిపించలేదా? ఆయనే దేవుడు అని మీకు ఎలా అనిపించింది?
అందరూ చెప్తున్నారు కదా దేవుడు గొప్పవాడే దేవుడు అని.
అందరు చెప్తున్నారు అంతే. ఓకే సరే, ఇప్పుడు మీరు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు అంత ఈజీగా వదిలిపెట్టరు. ఫోన్ చేసి ఏందమ్మా చర్చికి రాలేదా అలా ఏం బెదిరించలేదు కదా.
అన్నీ
సరే, ఇప్పుడు మీకు అందులో ఉన్నప్పుడు బాగుందా, బయటకు వచ్చినప్పుడు బాగుందా?
అందులో ఉన్నప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉంది.
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా? అంటే క్రిస్టియన్లో ఉన్నప్పుడు కూడా మీకు బాగానే ఉంది. నాకు తెలిసి మీరు బయటకు వచ్చినాకనే బాగున్నారు. ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు అన్ని గుళ్ళకి వెళ్తున్నారు, అందరు హిందువులతో కలివిడిగా ఉంటున్నారు. కానీ మీరు అక్కడ ఉన్నప్పుడు హిందువులు అంటే మీరు వ్యతిరేకత భావన తీసుకొస్తారు ఈ చర్చిలో, వాళ్ళు అన్యులు, వాళ్ళు విగ్రహారధికులు అని చెప్పేసి. అవునా కాదు?
ఇక్కడ మా చర్చిలో ఏమనలేదు.
అవునా? మీకు తెలుగు చదవడం వచ్చు కదా? మొత్తం తెలుగు చదవడం అంతా వచ్చు కదా? బైబిల్ చదివేవారా?
బైబిల్ చదవలేదు.
చదవలేదు. అది సో మనదేవి ఒకసారి ఇవ్వండి. కాదు. సరే, ఇప్పుడైతే మీరు పూర్తిగా వచ్చేసారు కాబట్టి మనకు వచ్చేసి నా గురించి చెప్పాలంటే బై బర్త్ క్రిస్టియన్ ఫ్యామిలీ, క్రిస్టియన్లో పుట్టి క్రిస్టియన్లో పెరిగి వచ్చినవాడిని, బైబిల్ మొత్తం చదివినవాడిని. అసలు అందులో యేసు దేవుడు కాదు, అసలు యేసు దేవు యేసు కేవలం ఒక ప్రవక్తనే. యేసు ఏమంటారంటే పరలోకమందున మా తండ్రి అని చెప్పేసి తన అంతా కూడా తన తండ్రి కోసం ప్రార్థన చేసి తప్ప ఆయన ఒక ఒక ప్రవక్త మాత్రమే. కాబట్టి మీకు ఒకవేళ ఫ్రీ టైంలో ఉన్నప్పుడు ఇది చదవండి. ఇది చదివితే బైబిల్ అంటే ఏంది, యేసు అంటే ఏంటి, ఇది ఓ క్రైస్తవుడు మెలక. క్రైస్తవులు బైబిల్ గురించి చదవకపోవడం వల్లనే మీరు ఏడు సంవత్సరాల పాటు చర్చికి వెళ్ళారు. అసలు బైబిల్ మీరు ఫస్టే చదివిందంటే మీరు అసలు వెళ్ళేవారు కూడా కాదు. అది కూడా ఒకసారి చదివితే మీకు అన్నిటికీ అర్థమవుతుంది. తీసుకుని ఇట్లా నెక్స్ట్ వన్ వచ్చేసి మా తరపు నుంచి మేము మా ex christian ఛానల్ నుంచి నిమిషం, మీరు ఇప్పుడు బయటకు వచ్చారు అని అని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు చాలా మంచి పని చేస్తారు. ఎందుకంటే క్రిస్టియానిటీ అనేది మన సంస్కృతిని నాశనం చేసేది, మన కల్చర్ పాడు చేసేది, మన హిందుత్వానికి దూరం చేసేది, మొత్తానికి మన భారతదేశానికి వ్యతిరేకత చేసేది అనమాట. ఒకసారి ఇలా పట్టుకోండి సార్, పట్టుకోండి పట్టుకోండి. నా తరపు నుంచి మీకు రాముల వారిని ఇస్తున్నాను. రాముల వారిని మీరు చక్కగా పూజించుకోండి. మీరు ఆ భయాలన్నీ మీరు బయటకు వచ్చేసేయండి. ఇంకా మీరు మీ పిల్లలకి ఒకసారి ఇది మొత్తం ఇవ్వండి. స్వామి గారు తప్పకుండా మీ పిల్లలకి ఇది ఏంటో చదివించండి. అంటే బైబిల్ అనేది ఏంటో ఐడియా రావాలి ఫస్ట్. ఏసు అంటే ఏంటి, యెహోవా అంటే ఏంటి, పాస్టర్ల మైండ్ సెట్ ఏంటంటే ఫస్ట్ అర్థం కావాలి క్రైస్తవ మతము. ఇది ఖచ్చితంగా చదివించండి. తర్వాత వచ్చేసి మీకు రాముల వారిని మా తరపున చేస్తున్నాం. ఇది మీరు తర్వాత వచ్చేసి ఈ జై శ్రీరామ్ జెండా ఉంది కదా, ఇది ఖచ్చితంగా మీకు హనుమాన్ తోడుగా ఉండాలి. ఈ జెండా వచ్చేసి మీ ఇంటి బయట ఎప్పుడు ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? ఇదిగో ఫోటో పట్టుకోండి.
పట్టుకోండి ఫోటో ఇటు చూడండి.
అది ఇది తీసుకోండి. తర్వాత వచ్చేసి రాముల వారినమ్మ ఇంటికి వచ్చిన రాముడు మీ ఇంటి కోసం వచ్చారు. అయోధ్యలో ఆల్రెడీ బాలరాముడు మనం ప్రతిష్ఠించుకున్నాము. అట్లాగే మనము మన భారతదేశంలో ఉన్న దేవుళ్ళు మనం పూజించుకోవాలి. రాముడు, కృష్ణుడు మనము దేవుడు అనేవాడు కూడా అనేక రూపాలలో వచ్చాడు. అసలు ఆ యేసుకి ఈ దేశానికి సంబంధం లేదు. అది కూడా మీరు పుస్తకం చదివితే ఆయన ఒక ఇజ్రాయెల్ దేశానికే వచ్చాడు అనమాట. అది మీకు చదివితే అర్థమవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ఈ యొక్క జై శ్రీరామ్ జెండాను ఖచ్చితంగా మీరు తీసుకోండి, మీరు ఖచ్చితంగా బయట పెట్టుకోండి. ఓకేనమ్మా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి గారు నమస్కారం అండి, welcome to Telugu ex christian YouTube channel. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు స్వామి. మీ పేరు స్వామి?
నా పేరు భరత్ స్వామి.
భరత్. భరత్ స్వామి గారు కూడా తను కూడా తను కొన్ని సంవత్సరాల పాటు చర్చిలోకి వెళ్ళి అక్కడ పాస్టర్లు చేసే మోసాలన్నీ చూసి గమనించి బయటకు వచ్చారు. బయటకు రావడం కాకుండా హిందుత్వాన్ని ఆచరిస్తూ మళ్ళీ స్వామి మాల కూడా వేశారు. తను ఎలా లోపలికి వెళ్ళారు, ఎలా బయటకు వచ్చారో, తను చూసిన ఏంటనే వివరాలు మనం తెలుసుకుందాము. స్వామి గారు, భరత్ స్వామి గారు నమస్కారం అండి.
స్వామి
మీరు హిందుత్వంలో పుట్టి చర్చికి వెళ్ళారా లేదా ఫస్ట్ హిందూ క్రిస్టియన్లో పుట్టిన వాళ్ళ?
హిందూలో పుట్టి క్రిస్టియన్స్కి వెళ్ళాం స్వామి.
ఓకే, మీరు ఎందుకు క్రిస్టియన్లోకి వెళ్ళాల్సి వచ్చింది స్వామి?
అంటే మా తాతలు ఫస్ట్ హిందూస్ అనమాట. మా మా అమ్మల వల్ల నేను క్రిస్టియన్స్లోకి వెళ్ళాను.
మీ తాతలు క్రిస్టియన్సా?
హిందూస్ వాళ్ళు, మా క్రిస్టియన్స్ వాళ్ళు
ఓకే, మీ అమ్మ వాళ్ళు అంటే మీ అమ్మగారే మతం మారిపోయారు.
నా మతం మారిపోయారు.
ఓకే
వాళ్ళ మతం మారిన తర్వాత నేను చర్చిలోకి వెళ్ళాను అనమాట.
ఓకే ఓకే మీ అమ్మగారు ఇప్పుడు మీ అమ్మ మీ మీ నాన్నగారు ఇంకా చర్చికి వెళ్తున్నారా మానేశారా?
వెళ్తూనే ఉన్నారు, ఇంకా వాళ్ళు వెళ్తూనే ఉన్నారు.
ఇప్పుడు కూడా వెళ్తూనే ఉన్నారా? ఓకే, మీరు చిన్నప్పటి నుంచే క్రిస్టియన్గా ఉండాల్సి వచ్చింది. ఓకే, మీరు అట్లా ఎన్ని సంవత్సరాలు చర్చికి వెళ్ళారు స్వామి?
ఒక పది పదిహేను సంవత్సరాల దాకా వెళ్ళాను.
పది పదిహేను సంవత్సరాల పాటు చర్చికి వెళ్ళారు. ఓకే, పాస్టర్ల కానుకలు దశంభాగాలు ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాం స్వామి, చాలా సార్లు
అంటే మీ సంపాదనలో పది శాతం ఇవ్వాలి ప్రతి నెల అంటుంటారు, అలా ఇచ్చారా?
ఇచ్చాం స్వామి,
వారం వారం కూడా దశంభాగాలు ఇచ్చారా?
ఇచ్చాము.
ఓకే, ఈ రకంగా మీరు చాలా డబ్బులు ఇచ్చింటారు అనుకుంటా. ఓకే, మీకు పెళ్ళైందా స్వామి?
అయింది స్వామి.
క్రిస్టియన్ మ్యారేజ్ అయిందా, హిందూ మ్యారేజ్ అయిందా?
క్రిస్టియన్స్ మ్యారేజ్, హిందూ అంటే లవ్ మ్యారేజ్ అయింది.
అంటే క్రిస్టియన్ హిందూ రెండు కలిపి అయి ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు మీ మిస్సెస్ గారు కూడా క్రిస్టియన్స్ అని చెప్పేసి ఫస్ట్లో అని చెప్పారు. ఇప్పుడు బయటకు వచ్చారు తను?
బయటకు వచ్చారు ఓకే.
పూర్తిగా బయటకు వచ్చారు. ఓకే, మీకు ఇప్పుడు ఆ క్రిస్టియన్స్ ఉన్నప్పుడు మీకు ఏది నచ్చక బయటకు వచ్చారు?
అంటే క్రిస్టియన్స్లో ఏది నచ్చక బయటకు వచ్చామంటే మన వాళ్ళ పద్ధతి మనకు నచ్చలేదు.
ఓకే
అంటే ఏ విధంగా మనం చర్చికి వెళ్ళిన వాళ్ళు పాటియమంటారు, అంటే ఏదైనా చెప్తుంటారు, అది మనం చేయాలంటారు. అది చేయకపోతే మనం అంటే ఇంక ఇట్లనే మనము ఇంకా అందరం కలిసి హిందూలోకి మారాను. మా వైఫ్ నేను, మా వైఫ్ నేను.
ఓకే, అంటే మీ అందరూ మొత్తం హిందువులోకి మారిపోయారు. మీరు జీసస్ కూడా టాటూ వేయించుకున్నారంట కదా, తర్వాత చూపిస్తారా?
అవును, చేపిస్తాను.
ఓకే, ఇప్పుడు వాళ్ళు చెప్పే పద్ధతులు వాళ్ళు ఏమంటారంటే మా ఒకటే దేవుడు, మా దేవుడు తప్ప మిగతా దేవుడు అబద్ధాలు అని మీరు మరి హిందూ దేవుళ్ళని విగ్రహాలు అవి పూజ చేస్తే నరకానికి వెళ్తా అని చెప్పి హిందూ దేవుళ్ళు తిడతా ఉంటారు.
అబద్ధాలు చెప్తుంటారు,
అలా మీరు గమనించారా?
తిడుతూ ఉంటారు. అవును, గమనించామండి,
ఇప్పుడు మన పాపాల కోసం మన రక్తం గార్చాడు, రక్తం గార్చడం నమ్ముకుంటే మన పాపాలు పోతాయని చెప్పి నమ్ము చెప్పారు, మీరు విన్నారా?
చెప్పారు, విన్నాము.
అదే మన లాజికల్గా ఉందా?
లేదు స్వామి,
ఓకే, సో మొత్తానికైతే వాళ్ళు చెప్పే బోధనలు ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పేసి మీ అంతటా మీరు అవగాహన కల్పించుకున్నారు.
మేమే అవగాహన తీసుకొని మేమే ఇక మా హిందూలోకి మారిపోయినాం.
ఓకే, ఇప్పుడు మారి బయటకు వచ్చినాక ఎలా అనిపించింది?
ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, చాలా బాగుంది, చాలా నీ నీట్నెస్గా ఉంది.
ఓకే ఓకే
ఇప్పుడు మా ఫస్ట్ టైం చర్చిలోకి వెళ్ళినప్పుడు బొట్టు కానీ గాజులు కానీ మెట్టు కానీ ఇవన్నీ ఏం వేసుకోరు. ఇప్పుడు కానీ ఇప్పుడు బొట్టు గిట్టు సంస్కృతం మొత్తం బాగానే ఉంది ఇప్పుడు మంచిగా చూస్తాను కూడా బాగుంది కొంచెం.
అంతా బాగానే ఉంది, ఓకే. సో ఇప్పుడు మీ ఫ్యామిలీలో మీ మిస్సెస్ మీ పిల్లలు బయటకు వచ్చినట్టేనా?
వచ్చినట్టుగా చర్చి మానేసినారు.
మొత్తం చర్చి మానేసినట్టేగా? సో మీ అమ్మగారు పోనీలేండి, ఎందుకంటే వాళ్ళ ఆ తరం వాళ్ళని మనము కొంచెం చెప్పలేము, టైం మారుతారు.
వాళ్ళే మారుతారు తర్వాత మమ్మల్ని చూసి.
ఒక మారకపోయినా ఎక్కువగా మన యంగ్ జనరేషన్స్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఆ మతంలోకి వెళ్ళిన వాళ్ళకి బొట్టు ఉండదు, హిందూ కల్చర్కు హిందూ సాంప్రదాయాలకు దూరం అయిపోతూ ఉంటారు.
అవును.
మీరు అవన్నీ కళ్ళతో చూసారు కాబట్టి ఫేస్ చేశారు. మీరు బయటికి రావడం కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ బయట తెచ్చారు కదా, ఇంకా ఇంకా ఎవరైనా మీరు బయటికి తెచ్చారా?
ఇంకా మనమైతే ఇంకా ఎవరిని తేలేదండి.
ఎవరికి తేలేదు. ఓకే. ఇప్పుడు ఈ మాల ఎప్పటి నుంచి వేస్తున్నారు స్వామి మీరు?
ఈ సంవత్సరం వేసినాం,
ఈ సంవత్సరం ఫస్ట్ టైం వేశారా మాల? ఇంతకుముందు ఎప్పుడు వేయలేదా?
వేయలేదు.
ఓకే. ఈ మాల గురించి మీకు ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు? మీరు క్రిస్టియన్స్ కదా, ఎలా అనిపించింది మాల తెలుసుకున్నారు?
అంటే మనం తెలుసుకున్నాం స్వామి, తెలుసుకున్నాం మనం తెలుసుకొని ఆ ఫోన్ల ద్వారా చూసుకొని అవి ఇవి చూసుకొని తెలుసుకున్నాం.
అంటే స్వామి గారు
అంటే బయట స్వామి మా చెప్పారు అందరు స్వామిలు అట్లా
ఇక్కడ అద్భుతం ఏంటంటే స్వామి గారిని ఎవరు తన దగ్గరికి తీసుకురావాలో స్వామికి బాగా తెలుసు.
తెలుసండి.
అవునా? మిమ్మల్ని ఎలాగైనా సరే దేవుడు మిమ్మల్ని వదిలిపెట్టలా.
వదిలిపెట్టలేదు,
మీరు చర్చికి వెళ్ళినా మీరు దేవుడిని వదిలేసినా కానీ దేవుడు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టలేదు. సో ఇప్పుడు మొత్తానికి మీరు సంతోషంగానే ఉన్నారు.
సంతోషంగా
ఇప్పుడు మీ మీ యొక్క ఎక్స్పీరియన్స్ ద్వారా మన ఛానల్కి మీరు ఏం చెప్తారు? ఇది ఒక ex christian ఛానల్. ఇందులో క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళ ఇంటర్వ్యూస్, వాళ్ళ రివ్యూస్ అన్ని మేము తీసుకుంటూ ఉంటాము, అవేర్నెస్ చేస్తూ ఉంటాము. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా మంది హ్యాపీగా ఉన్నానని చెప్పారు. ఇప్పుడు మీకు ఎలా అనిపించింది ఈ సంతోషం?
నాకు సంతోషంగా ఉంది.
స్వామి, ఇది వచ్చేసి ex christian బుక్లెట్. ఇది వచ్చేసి పాస్టర్లు బైబిల్లో చెప్పనివి ఏంటి, ఇవన్నీ బైబిల్లో చెప్పరు, ఇవన్నీ బైబిల్లో ఉండి దాచిపెడతారు.
చెప్పరు.
మనకేంటంటే బైబిల్ మీరు ఇప్పుడు ఈ పది పదిహేను నెలలు ఎప్పుడు చదివి ఉండరు. చదివితే మీరు ఫస్ట్లో బయటకు వచ్చేవాళ్ళు.
అవును
వాడు ఏది చెప్తే పాస్టర్ ఏది చెప్తే అదే కరెక్ట్ అనుకుంటే మనం అలాగే బ్లైండ్గా చర్చికి వెళ్ళాము. కాబట్టి ఇప్పుడు మీరు మీ పిల్లలకి చెప్పాల్సిందంటే ఖచ్చితంగా మళ్ళీ మీ పిల్లల్ని వాడు ఆకర్షించుకుంటాడు. ఇలా ఆకర్షించనివ్వకుండా అసలు బైబిల్లో ఏముంది, బైబిల్ అన్ని భూత పుస్తకాలు, అందులో మంచి విషయాలు అంటే ఏం లేవు. ఇప్పుడు ఈ రాముడు, కృష్ణుడు, అయ్యప్ప స్వామికి మన భారతదేశానికి సంబంధం ఉంది, ఈ యేసుకి మన సంబంధం ఉందా?
ఉంది, లేదు,
అది మన దేశానికి సంబంధించిన దేవుడు కాదు. ఇది మన పిల్లలకి చెప్పి ఆయన నమ్ముకుంటే మన దేశం మీద వ్యతిరేకత తీసుకొస్తుంది. కాబట్టి ఇది పిల్లలకి ఇవ్వండి. ఇది వాళ్ళు చెప్పేది అండి, యేసు రెండో రాకడ ఉంది అంటారు, ఆ రెండో రాకడ లేదు.
లేదు.
ఎక్స్పీరియన్స్ క్లియర్గా మీకు రిఫరెన్స్ కూడా ఇచ్చాను.
అవును.
తర్వాత అసలు యేసు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు, ఈ కాన్సెప్ట్స్ ఉన్నాయి. పాస్టర్ ఎలా భయపెడతారు, యేసు ఆత్మఘోష ఏంటి అనేది ఇవన్నీ కూడా చిన్నపిల్లలే కానీ కామన్ వాళ్ళు కానీ అందరికీ ఈజీగా అర్థమయ్యేటట్టు ఈ పుస్తకం రాశాను. కాబట్టి ఈ పుస్తకము మీరు మీ పిల్లలకు అందరికీ ఒకసారి తీసుకొని చదవండి, అందరికి ఇవ్వండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మీ ఇంటికి హరహర మహాదేవ శంభో శంకర ఆ శివ పార్వతులు మీ ఇంటికి వచ్చారు, వద్దంటారా?
శంకర కావాలంటాం, ఎందుకంటే
ఇదిగోండి ఫోటో తీసుకో.
ఇదిగో స్వామి, శివపార్వతులు మీరు మంచిగా దీపం వెలగండి, పూజించుకోండి. అసలు ఆ మతంలోకి వెళ్ళడమే తప్పు. అసలు ఆ మతం మనం ఆచరించడం మనం చేసిన పాపం. ఇప్పుడు ఆ పాపం మొత్తానికి ప్రాయశ్చిత్తంగా ఈ శివపార్వతులు మీ ఇంట్లో పెట్టుకొని నలభై నలభై ఐదు రోజులు ప్రతిరోజు దీపం వెలిగించి హరహర శంభో శంకర్ అని చెప్పి, హరహర మహాదేవ శంభో శంకర్ అని చెప్పేసి అనుకోండి. మీ ఇంటికి పాస్టర్లు, ఈ పాషాణ మతస్థులు పొరపాటు కూడా ఇంటికి రానివ్వకండి. ముఖ్యంగా మీ పిల్లలకి కఠినంగా చెప్పాలి, మనం కట్టర హిందువులుగా మార్చాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇతర మతాల్లో నీకు వెళ్ళనివ్వకుండా మనం వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. అట్లాగే మీ ఇంటి బయట ఏదైతే ఉందో ఇది వచ్చేసి జై శ్రీరామ్ హనుమాన్ జెండా, ఓకేనా? ఇది వచ్చేసి ఇది తీసుకోండి. ఇది ఖచ్చితంగా మీ ఇంటి బయట రెపరెపలాడుతూ ఉండాలి. దుష్ట ఇప్పుడు మనం జై శ్రీరామ్ అన్న ఆంజనేయ స్వామికి ఎంత పవర్ఫుల్లో మనకు తెలుసు. శ్రీ ఆంజనేయ ప్రసన్న నుంచి భూత ప్రేతాలు కొట్టుకుపోతాయి. కాబట్టి ఇది మీ ఇంటి బయట ఉంచండి. పాస్టర్లు ఎవరన్నా మళ్ళీ మీ ఇంటి కాడికి వచ్చి మా యేసు నమ్మన్న అన్నారు అనుకో, జెండా చూసి మాట్లాడుబ్బే అన్నారు. అంతేనా స్వామి?
అంతే స్వామి,
ఎందుకంటే వాళ్ళకు మనం రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
వాళ్ళు హిందూ దేవుళ్ళని తిట్టడము, హిందూ ఆరాధన పద్ధతిని దేశాన్ని కించపరచడం వాళ్ళు చేసే పని. అటువంటి వాళ్ళకు మనం దేశంలో స్థానమే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అటువంటి వాళ్ళు మన దేశంలో భరిస్తున్నామంటే మన కర్మ అనుకోవాలి. కాబట్టి మనము మీరు ఇంటికి ఇంటికి వస్తే ఇదిగో ఇది చూపించండి, చూపించినాక మాట్లాడండి, ఓకేనా స్వామి?
పిచ్చి
ధన్యుని స్వామి, ఒకసారి అది చూపించండి. అట్లాగే జీసస్ చూశారు కదా, యేసుక్రీస్తు అంటే ఎంత భక్తి. ఒకప్పుడు కరడు కట్టిన కష్ట, ఒకప్పుడు బాగా కరడు కట్టిన క్రిస్టియను జీసస్ అని చెప్పి క్రాస్ చేసి ఇప్పుడు పూర్తిగా దరిద్రం నుంచి బయటకు వచ్చి మంచిగా అయ్యప్ప మాల వేశారు. ఓకే, ఇది ఇప్పుడు టాటూ పోదా స్వామి?
పోదు, వేరే చేస్తున్నాను.
వేరే చేస్తున్నారా? ఖచ్చితంగా టాటూ తీసేస్తారు అనమాట. ఓకే స్వామి, జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
చూస్తారు కదా, సో ఇప్పుడు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ అయ్యప్ప మాల వేసి దీక్షలు కూడా ఉన్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది. కాకపోతే ఆ రమేష్ గారు వాళ్ళ భార్య అయితే ఇంకా బయటికి రాలేదేమో, ఇంకా కొంచెం
ఇంకా కొంచెం ఉంది, ట్రాన్స్ లో ఉంది ఆమె, ఇంకొంచెం టైం పడుతుంది వచ్చిన తెలిసి.
ఖచ్చితంగా బయటకు వస్తారు. సో అట్లాగే ఈ ఏరియాలో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బయటికి తీసుకురావడం కోసం ఈ పుస్తకము మనము ఒక్కొక్కరి ఇంటికి పంచుదాం.
ఓకే అండి,
స్టూడెంట్స్ యువతను కూడా ఇద్దాము. ఖచ్చితంగా మనము ఫ్రెండ్లీగా ప్రేమతో చెప్తాము. తెలియకపోయారు అంతే, తెలిస్తే మాక్సిమం వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అది మనం ప్రయత్నం చేద్దాము. And thank you so much Anil గారు. ఇప్పుడు ఈ వీడియో కింద అందరూ ప్రవీణ్ జై శ్రీరామ్ అని కామెంట్లు కాదు, అనిల్ గారు జై శ్రీరామ్ అని, ఎందుకంటే ఈ ప్రోత్సాహం అనిల్ గారిదే. ఇప్పుడు ఇంత దూరం వచ్చి వాళ్ళ ఇంటర్వ్యూ కూడా ధైర్యంగా ఇవ్వడానికి, వాళ్ళు బయటికి రావడానికి కానీ ఎంతో కొంత అనిల్ గారి కూడా ప్రోత్సాహం ఉంది. సో ఖచ్చితంగా జై శ్రీరామ్ అనిల్ గారు, జై శ్రీరామ్ అనిల్ గారు అని చెప్పేసి ఖచ్చితంగా మీరు కింద కామెంట్లు చేయండి.
జై శ్రీరామ్ అండి.
ఇప్పుడు నా పేరు కాదు, అనిల్ గారు కామెంట్ చేయండి, ఓకేనా? Thank you so much.
మీ మీరు ఉండడం వల్లనే ఇది అంతా సక్సెస్ అవుతుంది.
లేదు లేదు, నేను ఉన్నా, నేను కేవలం గాలిపటం అయితే దారం అనిల్ గారు.
మే
Thank you, please subscribe.